ఆదివారం వస్తే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ మరింత విషం చిమ్ముతూ ఉంటాడు. ఆ విషాన్ని ఎక్కడ నుంచి అయినా తీసుకొని రండి, ఏ విధంగా అయినా అది జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసేయాలి. తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలు అవినీతి చేస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ పెట్టాలి. ఎందుకంటే ఇతను కడుపుకి అన్నం తినే రోజు వార్తలు రాయడు కదా, మీ అందరికీ తెలుసు కదా, అతనంతా అశుద్ధం తినే వార్తలు రాస్తాడని. ప్రస్తుత తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు అవినీతి చేస్తూ ఉన్నారనేది ఏ చిన్న పిల్లాడిని అడిగినా కూడా ఎక్కడ ఏ నియోజకవర్గానికి వెళ్ళినా చెప్తారు. ఇక్కడ ఎమ్మెల్యేలు వసూలు రాజాలు అని హెడ్డింగ్ పెట్టాడు. ఎమ్మెల్యేలు వసూలు రాజాలు. ఎమ్మెల్యేలు ఎవరున్నారు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో? నూట అరవై నాలుగు మంది ఉన్నారు. ఈయన రాసినటువంటి చూడండి, ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వాటి పరిష్కారం కోసం కృషి చేయాల్సిన శాసనసభ్యులే ఇప్పుడు ప్రజల పాలిట సమస్యగా మారుతున్నారు. కొందరు శాసనసభ్యులు లేని అధికారాలను సంక్రమింపజేసుకొని నియోజకవర్గాల్లో ప్రజలు గాలి పీల్చుకోవాలన్న తమ అనుమతి తప్పనిసరి అన్నట్లు వ్యవహరిస్తున్నారు. అంటే నియోజకవర్గంలో ప్రజలు, అంటే ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు గాలి పీల్చుకోవాలన్నా కూడా ఎమ్మెల్యేలు పర్మిషన్ తీసుకొని పీల్చుకోవాలంట. ఎంత దిక్కుమాలిన స్థితి ఇక్కడ ఉంటే ఏ గుడ్డెగాడి దగ్గర పళ్ళు దోముతా ఉన్నావు రాధాకృష్ణ. ఇప్పుడు ఇది మంచి ప్రభుత్వం రోజు చెప్తూ చంద్రబాబు నాయుడు గారు రోజు ఎక్కడో చోటుకి వెళ్ళి ఆటో ఎక్కినట్టు ఫోజు, బడ్డీ కొట్టు దగ్గర బుడ్డాయమ్మతో ముచ్చటిచ్చినట్టు ఫోజు, ఏదైతే పశుపోషకుడు నక్కబోయిన కోటయ్య దగ్గరికి వెళ్ళి దానా మిశ్రమాన్ని తిప్పినట్టు ఫోజు, ఇలా ఏ ఫోజులు పడితే ఆ ఫోజులు ఇస్తా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటాడు కదా. ఏం చేస్తున్నారు మరి ఎమ్మెల్యేలు? గాలి పీల్చుకోవాలన్నా, ఇది ప్రజలు గాలి పీల్చుకోవాలన్నా ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడుతున్నారనే నువ్వు రాసినటువంటి వార్తలోని ఎంత అవినీతి ఇక్కడ జరుగుతూ ఉందనేది, ఎంత అధికార దుర్వినియోగం చేస్తారనేది ఈ వార్తకు నిదర్శనం కదా. ఇక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఆడవాలి. ఏదైనా వార్త రాని దానికి జగన్మోహన్ రెడ్డి గారికి మూలం పెట్టాలి. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఇంట్లో కరెంటు పోయినా జగన్మోహన్ రెడ్డి గారే కారణం. ఒంట్లో కరెంటు ఎటు పోయి ఉంటుంది కాబట్టి దానికి జగన్మోహన్ రెడ్డి గారే కారణం. వాళ్ళ వార్త ఉద్దేశం అదే. చూడండి, ఎన్నికల్లో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు చేయటం, గెలిచిన వారు తిరిగి ఆ డబ్బు రాబట్టుకోవటానికి తెగబట్టం అనేది ఒక విషవలయంగా మారింది. ఎప్పుడు మారింది ఇది? ఎప్పుడైతే సరిగ్గా ముప్పై ఏళ్ల క్రితం ఏదైతే నందమూరి తారక రామారావు గారిని కసా కసా వెన్నుపోటు పొడిచి అధికారాన్ని చంద్రబాబు నాయుడు గారు అడ్డదారిలో లాక్కున్న తర్వాత ఈ రాజకీయాలు మొత్తం భ్రష్టు పట్టిపోయినది వాస్తవం. అది కదా మీరు రాయాల్సినటువంటి వార్త.
విషవలయంగా ఎప్పుడు మారిని? చంద్రబాబు నాయుడు అనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత మారినాయి రాజకీయాలన్నీ. డబ్బులతో కూడిన రాజకీయాలన్నీ అప్పటి నుంచే. అడ్డదారిలో సంపాదించేసి విచ్చలవిడిగా ఎన్నికల్లో ఖర్చు పెట్టడం చంద్రబాబు నాయుడు గారు వచ్చినాకే వచ్చింది. అది కదా మీరు రాయాల్సినటువంటి వార్త. కానీ ఇక్కడ ఏం రాస్తారు? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక శాసనసభ్యులకు పట్టపగ్గాలు లేకుండా పోయాయంట. పట్టపగ్గాలు లేకుండా, వ్యవస్థలు అంటే భయం లేకుండా పోయిందంట. మీరు అందిన కాడికి దోచుకోండి, నన్ను మాత్రం ఏమీ అడగండి అంటూ శాసనసభ్యులకు జగన్ రెడ్డి లైసెన్సులు ఇచ్చారు. నువ్వు మనిషివా రాధాకృష్ణవా? ఒకప్పుడు మనిషివా ఏదైనా సామెత ఉండేది. నువ్వు మనిషివి కాదు రాధాకృష్ణవా అంటే ఏంది? కడుపుకి అన్నం తినేవాడికైతే మనం ఒకసారి చెప్పచ్చు. ఏదైతే మనిషికో మాట గొడ్డుకో దెబ్బ, నీకు ఎలా చెప్పినా అర్థం కాదు. ఎందుకంటే నువ్వు రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడుస్తావు. జగన్మోహన్ రెడ్డి గారు లైసెన్స్ ఇచ్చేస్తే దోచుకోమని, మా ఎమ్మెల్యేలే వచ్చి రోజు మాకు ఇక్కడ ఏం లేదు, ఇంత ఇంత ఖర్చు పెట్టి మనం గెలుస్తున్నాము, సో మాకు ఎక్కడ అవకాశం లేదు, నేరుగా డీబీటీ ద్వారా ప్రజలకు అన్నీ అందుతున్నాయి, సో ఎక్కడ ఒక రూపాయి కూడా అవినీతి లేకుండా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా ఒక లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు. ఎక్కడ వైన్ షాపులు ప్రైవేట్ ప్రభుత్వ పరం ఎక్కడన్నా ఉందా దోచుకోవడానికి? ఇసుక ప్రభుత్వ పరం, ప్రభుత్వమే డైరెక్ట్గా నేరుగా ఇసుక గవర్నమెంటే అమ్మింది. ఇంకెక్కడున్నాయి దోచుకోవడానికి? నువ్వు నీ బూతు వార్తలు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడా దోచుకునేటటువంటి అవకాశం రాలేదు, ఎక్కడా కూడా సంపాదించుకునేటటువంటి అవకాశం కూడా రాలేదు. దోచుకోవడం తర్వాత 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 సంగతి, సంపాదించుకునే అవకాశం కూడా ఎక్కడా లేకుండా పోయింది. సో బిల్లులు కూడా డబ్బులు రాలేదు. ఎవరైతే కష్టపడి ఏదైతే ఈ రైతు భరోసా కేంద్రాలు సచివాలయాలు కట్టినటువంటి వాళ్ళ బిల్డింగ్ బిల్లులు కూడా ఏదైతే లేటుగా వచ్చినాయి. సో ఇది కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అంటే విచ్చలవిడిగా సంపాదించేశారని చెప్పి ఒక బూతు వార్తని నువ్వు రాసావు. అక్కడే నీ కుతంత్రం ఏంటి, నువ్వు ఎలాంటి వాడు అక్కడే అర్థమైపోతుంది కదా. జగన్ రెడ్డి హయాంలో శాసనసభ్యులు అనుసరించిన ధోరణే కొందరు కూటమి ఎమ్మెల్యేలు ఇప్పుడు ఆదర్శంగా తీసుకుంటున్నారు. విచిత్రం ఏమిటంటే శాసనసభకు తొలిసారి ఎన్నికైన వారు, కొత్తగా రాజకీయ అరంగేట్రం చేసిన రాజకీయ కుటుంబాల వారసులు ఇలాంటి అరాచకాలకు అధికంగా పాల్పడుతున్నారు. కూటమి ఎమ్మెల్యేల పోకడ్ల గురించి సమాచారం ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి కూడా వెళ్తుంది. అయినా ఆయన వారిని కట్టడి చేయలేకపోతున్నారు. బరి తెగించిన ఎమ్మెల్యేలను సందర్భం వచ్చినప్పుడల్లా హెచ్చరిస్తూనే ఉన్నారు. అయినా వారి వైఖరిలో మార్పు రాలేదు. అసలు ఎంత బూతు రాస్తావంటే ఇక్కడ జగన్ రెడ్డి హయాంలో అనుసరించిన ధోరణి అనుసరిస్తున్నారంట. చెప్పా కదా, ఎక్కడ ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారికి లింక్ పెట్టాలి. నీ బతుకే అంత, నువ్వు బతుకంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఆడవటమే. ఇప్పుడు నో కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులే కాదు, సీనియర్ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డి నుంచి ఏదైతే ఆళ్ళగడ్డ అఖిలప్రియ, గుమ్మనూరు జయరాం ఇలా కొత్తగా వచ్చారు. ఇవాళ మంత్రులుగా చేసిన వాళ్ళే కదా. ఏదైతే ఆళ్ళగడ్డ అఖిలప్రియ మంత్రిగా చేసింది, గుమ్మనూరు జయరాం మంత్రిగా చేశాడు, పార్థసారథి మంత్రిగా చే ఉన్నాడు ప్రజెంటు. ఇలా అందరూ మళ్ళీ చూడండి, వీళ్ళు కూడా కొంతమంది మీదే ఈయన.
అందరు లేరంట, కొంతమందే అంట. అంటే వాళ్ళు ఆల్రెడీ హామీ హామీలు ఇచ్చేస్తూ ఉంటుంటారు నెల నెల. ఈ వీళ్ళకి తన బ్రోకర్ బిజినెస్సే కదా. సో చానా ముదురు సానా సతీష్ అని రాస్తాడు, తర్వాత చానా మంచి సతీష్ ఏది డబ్బులు పంపించగానే ఓ మంత్రి అవినీతికి పాల్పడుతున్నాడు, హైదరాబాద్లో కూర్చొని ఏదైతే రెవెన్యూ శాఖలో ఇక్కడ కూడా ఏలు పెట్టేస్తున్నాడు, డార్లింగ్ మంత్రి అని రాస్తాడు. మళ్ళీ అతను చాలా మంచోడు ఇవాళ, ఎందుకంటే వెళ్ళిపోయి ఉంటాయి ఏమంటే కట్టలో సూట్ కేసు వెళ్ళంగానే మంచోడు అయిపోతాడు. ఇంకో మంత్రి ఇక్కడ సెటిల్మెంట్లు చేస్తున్నారు అని చెప్పి రాశాడు, తర్వాత ఆ మంత్రి మంచోళ్ళు అదేం లేదు అన్నాయి. గుమ్మనూరు జయరాం గురించి గుమ్మనంగా అని రాసావు, ఇవాళ గుమ్మనంగా డబ్బులు ఆయన దగ్గర నొక్కేసి మళ్ళీ వాళ్ళందరికీ సైడ్ చేస్తా వార్తలు రాస్తావు. చంద్రబాబు నాయుడు గారు అంటే కంట్రోల్ చేయలేకపోతున్నారంట. అసలు ఎంత భూతో తెలుసా ఇది? అసలు మెయిన్ అవినీతికి పాల్పడుతుంది చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ కదా. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, లోకేష్ వీళ్ళందరూ అవినీతికి పాల్పడుతున్నారు. ఎస్, తొంభై తొమ్మిది పైసలతో భూములు అమ్మేస్తున్నాం తొంభై తొమ్మిది పైసలకే అని చెప్పి ఊరు పేరు లేనటువంటి ఉల్ఫా అల్ఫా గాలందరికీ అమ్ముతుంది ఎందుకు? వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు. సపోజ్ ఇప్పుడు అక్కడ ఎకరం వంద కోట్లు ఉంది, ఇలాగ తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చేస్తారు, దాని ద్వారా ఎకరం ముప్పై కోట్లు నలభై కోట్లు ఇలా డబ్బులు ఇచ్చేస్తారు. సో ఇట్లాంటివన్నీ కదా. ఇలా వేల కోట్ల రూపాయలు అవినీతికి ఇల్లు పాల్పడతా ఉంటే చంద్రబాబు నాయుడు పెద్ద నీతిమంతుడిలాగా వీళ్ళు వార్తలు చాలా మెతక వైఖరి అవలంబిస్తున్నా అంట చంద్రబాబు నాయుడు. మంచితనం మెతక వైఖరి అన్ని వేళ పనిచేయదంట. సో కొరడా జులిపించాలంట. ఏమని కొరడా జులిపిస్తాడు? చంద్రబాబు నాయుడు బాండ్లు రాసిచ్చాడు. ఏది చంద్రబాబు నాయుడు ఏదో అధికారంలో రాకముందు బాండ్లు రాసిచ్చాడు. మీరు ఎమ్మెల్యేలు అయినాక మీకు విపరీతంగా దోచుకోవడానికి నేను పర్మిషన్ ఇస్తా, దోచుకోండి, మీరు ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టేయండి అని చెప్పి. అది అసలు సంగతి, అది రాయ్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో మీరు గెలిచినాక మీకు విచ్చలవిడిగా లైసెన్స్ ఇచ్చేస్తాను దోచుకోమని చెప్పి ఆయన బాండ్లు కూడా రాసిచ్చాడు. రాసి ఇక్కడ చూడండి, తెలుగునాట ఇప్పుడు ముప్పై కోట్లు ఖర్చు అవుతుందంట, నాడేమో పదివేలతో అయిపోయేదంట, ఇప్పుడు ముప్పై వేల కోట్లు ఖర్చు అవుతుందంట. చంద్రబాబు నాయుడు మీద నమ్మకంతో ఎంతోమంది పార్టీ ఫండ్ ఇచ్చారంట. ఆయన కూడా పలువురిని ఒప్పించి మెప్పించి నిధులు ఇప్పించాడంట. అయినా కూడా వీళ్ళేదో గెలిచి గెలిచి గెలవడానికి ఆస్తులు అమ్ముకున్న వారిలాగా కొందరు బరి తెగిస్తున్నారంట. ఎంత ఇచ్చాడు ఒకవేళ పార్టీ ఫండ్ రాయి, ఎన్ని కోట్లు ఇచ్చాడు అది కూడా రాయాల్సింది కదా. గాడి తప్పిన రాష్ట్రాన్ని దారిలో తేవడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారంట. ఉప ముఖ్యమంత్రి కూడా కృషి చేస్తున్నారంట. ఓరి మీ దుంపలు వాళ్ళు వా ఉప ముఖ్యమంత్రి అయితే వారంలో ఒక రోజు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండడు. శక్తి వంచన లేకుండా ఏడ కృషి చేస్తున్నాడు? మాదాపూర్లోనా, ఫామ్ హౌస్లోనా, ఓజీలోనా, సినిమా షూటింగ్లోనా? ఏడ శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు? రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఏంటి బలి రాస్తాడు వెరైటీగా, ఏమని శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారంట. ఏది ఆటో డ్రైవర్ ఆటో ఎక్కి శక్తి వంచన లేకుండా ఆటో వాళ్ళని మోసం చేయటం, ఏదైతే బడ్డీ కొట్టు దగ్గరికి వెళ్ళి వాళ్ళకున్న ఉపాధి పోగొట్టడం, శక్తి వంచన లేకుండా ఏడ కృషి చేశారు? రెండు లక్షల కోట్లు అప్పు తెచ్చారు పదిహేను నెలల కాలంలో, శక్తి వంచన లేకుండా కృషి చేశారంట. మీరు మీ బతుకులు మీ వార్తలు.
కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు వాడుకొని ప్రాజెక్టులు పథకాలు తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారు. ఆయన ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. అమ్మ పదిహేను నెలల కాలంలో ఏం ఫలించినాయా? బుడ్డా రాజశేఖర రెడ్డి, ఓహో ఈ పేరు రాశాడు, బుడ్డా రాజశేఖర రెడ్డి ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ఒక ఎమ్మెల్యే భర్త అగా ఆగడాలు పెరిగిపోతున్నాయి. మరి చర్యలు తీసుకోవాలి కదా, కేసులు పెట్టాలి కదా, కేసులు పెట్టి అరెస్ట్ ఎందుకు చేయట్లేదు? రియల్ ఎస్టేట్ వ్యాపారం లేఅవుట్లు వేయాలని ఎమ్మెల్యేలు తింటున్నారు. ఎస్, ఇది వాస్తవం. హద్దు మీరి ఎమ్మెల్యేలు ప్రవర్తిస్తూ ఉన్నారు అనేది వాస్తవం. హద్దు మీరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రవర్తిస్తున్నారు కాబట్టి ఎమ్మెల్యేలు కూడా ప్రవర్తిస్తున్నారు అనేది వాస్తవం. వాళ్ళే లైసెన్స్ ఇచ్చారు దోసుకోవడానికి అనేది వాస్తవం. ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన పదిహేను నెలల కాలంలో డెబ్బై తొమ్మిదేళ్ల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఎప్పుడూ జరగనంత అవినీతి, అక్రమాలు, దందాలు, దౌర్జన్యాలు, దోపిడీలుకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్లారనేది వాస్తవం. దానిలో ఈ ఎల్లో మీడియా పాత్ర కూడా అధికంగా ఉన్నది వాస్తవం. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి వాళ్ళ కమిషన్లు వెళ్తే ఈ వార్త రేపొద్దున మళ్ళీ ఉండదు. కొత్త ఎమ్మెల్యే మీద మళ్ళీ రాస్తారు, ఇంకొక ఎమ్మెల్యే అతను మళ్ళీ డబ్బులు ఇవ్వగానే మళ్ళీ ఆ వార్త కూడా ఉండదు. వీళ్ళు చేసేదే బ్రోకర్ బిజినెస్. ఇవి బ్రోకర్ పలుకులు, కొత్త పలుకులు కాదు. నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్ముతూ చంద్రబాబు నాయుడిని వీరుడు సూర్యుడు అని పలికేటటువంటి విష పలుకులే ఈరోజు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ మరొకసారి పలికాడనేది వాస్తవం.